చేవెళ్ల పార్లమెంట్ స్థానానికి ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఉదయం 8 గంటల నుండి ప్రారంభమైంది. పటిష్ట బందోబస్తు మధ్యాహ్నం ప్రారంభమైన ఓట్ల లెక్కింపులో మొదటి రౌండ్ నుంచి బీజేపీ పార్టీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి తన ఆధిక్యతను ప్రదర్శించారు. 14 రౌండ్ల వరకు బీజేపీ పార్టీ ముందంజలో ఉండడంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి పోలింగ్ కేంద్రం నుండి వెనుదిరిగారు. దీంతో రంజిత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రజలలో ఒకే పార్టీ వైపు మొగ్గు చూపారని అన్నారు. కొండ విశ్వేశ్వరరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నట్లుగా తెలిపారు. మరోవైపు భోజన విరామ సమయంలో బీజేపీ పార్టీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి మీడియాతో మాట్లాడుతూ దక్షిణ భారతదేశంలో బీజేపీ ఆవా కొనసాగడం మంచి పరిణామమని అన్నారు. ప్రజలు తెలిపి గెలుపు గెలిపించడంపై కృతజ్ఞతలు తెలియజేశారు. మెజారిటీ ఎంత అనేది చివరి రౌండర్ వరకు తెలుస్తుందని పేర్కొన్నారు. కానీ ప్రజలలో అధిక మార్పు అవసరమని పేర్కొన్నారు.
మన దగ్గర అనూహ్యంగా ఇంత లెవెల్ రావడం.
ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ మరి ఎంత
ఈవెన్
హలో.
ఈ బీజేపీ యూపీలో బాగా దెబ్బతింది.
నేను ఎన్ని వచ్చినాయి
వీళ్ళకే కొంచెం సమాజ్వాదీ, కాంగ్రెస్ వీళ్ళ అలయన్స్.
అవునా?
అవును, లీడ్లో ఉన్నారు.
బీజేపీ కంటే.
అవును, అదే మేజర్ ఎఫెక్ట్ బీజేపీ.
అవతల సైడ్ చెప్పిస్తాడు, చెప్పిస్తాడు.
थोड़ा नीचे रखो ये।
बस बस बस.
ఓకే.
అందరికీ నమస్కారం. ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినామో దానికంటే చాలా గొప్పగా గెలిచారు బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి. నిజంగా అసలు ఇంత వే ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు. సిటీ మొత్తంలో చాలా ఎక్కువ వే ఉంది. కానీ నా కోసం కష్టపడ్డ మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, మా ఎమ్మెల్యేలు, మా ఇన్ఛార్జ్లు, రకరకాల ఇన్ఛార్జ్లు వచ్చిండ్రు. దాంతోపాటు కాంగ్రెస్ కుటుంబ కార్యకర్తలు అందరూ నిజంగా ఎంత కష్టపడ్డారు ఇన్నాళ్ళు, ప్రతిదీ ఏది కూడా వదలకుండా అన్ని విధాలు అన్ని సాయశక్తులా కష్టపడ్డారు. దాని తర్వాత వచ్చిన ఫలితం ఇది. దీనికి వేరే రీజన్ ఏం లేదు, ట్రెండ్ ఉంది, వేవ్ నడుస్తుంది కాబట్టి సిటీ మొత్తంలో వన్ వే పడింది. దాన్ని ఎట్లా కవర్ చేయలేము కాబట్టి ఓటమిని అంగీకరిస్తూ నా తప్పే ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మన్నించమని అడుగుతున్నా. ఎందుకంటే నా సాయ శక్తులా నేనైతే కష్టపడ్డాను, దాని తర్వాత అయిన ఫలితం ఇది. సో అందరం అంగీకరిద్దాం ఓటమిని. తర్వాత విశ్వేశ్వరరెడ్డి గారికి కంగ్రాచులేట్ కూడా చేస్తూ
అంటే పార్టీ మారడం ఏమన్నా ఓటమి కారణమైంది?
నేనేమంటుంటే ఎన్నో రీజన్స్ ఉన్నాయి. ఒక్కొక్క రీజన్ ఎందుకు చెప్పకూడదు అంటే ఆ రీజన్స్ చెప్తే తప్పు అయిపోతుంది. నేను అందరిలాగా రీజన్ నేనే ఒప్పుకుంటున్నా ఓటమిని. ఓటమి నేను అంగీకరించిన తర్వాత ఇంకా దేనికన్నా ఒప్పుకోవచ్చు.
శుభాకాంక్షలు చెప్పారు.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒకటే నిమిషం. ప్లీజ్ వద్దు, ప్లీజ్ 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 వద్దు, నేను అక్కడ పోయి వస్తాను ప్లీజ్. వద్దు.
భారీ మెజార్టీ దాని మీద
మళ్ళీ అక్కడనే ఆగిన.
వీళ్ళు ఏదో చెప్పి మాట్లాడిస్తారు. ఒక గంట.
I don't want meet that fellow.
He will not.
No, he is waiting.
He will not even face you.
He is waiting.
ఖాళీ జస్ట్ ఏం చెప్తారు?
కానీ ఇప్పటి వరకు అయితే బీజేపీ లీడ్ ఉన్నాం, మేము లీడ్ ఉన్నాం. అండ్ తప్పనిసరి ముందే తెలిసిపోయింది ఇది బీజేపీ సీటే అని, కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తుందని ఇంతకు ముందే నిర్ణయం తీసుకుంటాం. కానీ ఇంకా సగమే అయిపోయినాయి. లాస్ట్ ఇంకో హాఫ్ అన్ అవర్ అయినాక నేను చెప్తాను ఎంత లీడ్ తోటి గెలుస్తున్నాము, ఎంత గెలుస్తున్నాము, ఎక్కడ గెలుస్తున్నాము, ఎక్కడ ఓడిపోతున్నాము.
స్టేట్ వైడ్గా బీజేపీ ట్రెండ్స్
మంచిగానే ఉన్నాయి స్టేట్ వైడ్గా బీజేపీ. అండ్ దక్షిణ భారతదేశంలో బీజేపీ చాలా బలంగా అవుతుంది. కేవలం తెలంగాణ కాక దక్షిణ భారతదేశం చాలా మంచిది, అది మంచిది. ఇది నార్త్ ఇండియా పార్టీ అంటారు, అది కాదు. ఇది భారతీయ జనతా పార్టీ, భారతదేశం పార్టీ.
సార్, చేవెళ్ల ప్రజలు మిమ్మల్ని ఇంత ఆదరించారు సార్, ప్రజలకు ఏమంటారు మీరు, ఓటర్లకు ఏమంటారు?
నేను గెలిచినాక చెప్తాను.
సార్ సాగుతుంది సార్. ఇప్పుడే రంజిత్ రెడ్డి గారు బయటికి వెళ్ళిపోయారు.
షఫీ లోగో ఈ ఇప్పటి వరకు రౌండ్స్ అయితే మంచిగా అయినాయి.
లోగో ఊపర్ షఫీ. ఎస్.
కానీ కొన్ని బాధాకరంగా ఉన్నాయి కొన్ని విషయాలు చూస్తుంటే. ఇది రాష్ట్రానికి దేశానికి మంచిది కాదు. కానీ ఇప్పటివరకు అయితే బీజేపీ లీడ్ ఉన్నాం, మేము లీడ్ ఉన్నాం. అండ్ తప్పనిసరి ముందే తెలిసిపోయింది ఇది బీజేపీ సీటే అని, కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తుందని ఇంతకు ముందే నిర్ణయం తీసుకుంటాం. కానీ ఇంకా సగమే అయిపోయినాయి. లాస్ట్ ఇంకో హాఫ్ అన్ అవర్ అయినాక నేను చెప్తాను ఎంత లీడ్ తోటి గెలుస్తున్నాము, ఎంత గెలుస్తున్నాము, ఎక్కడ గెలుస్తున్నాము, ఎక్కడ ఓడిపోతున్నాము.
స్టేట్ వైడ్గా బీజేపీ ట్రెండ్స్
మంచిగా ఉన్నాయి స్టేట్ వైడ్ బీజేపీ. అండ్ దక్షిణ భారతదేశంలో బీజేపీ చాలా బలంగా అవుతుంది. కేవలం తెలంగాణ కాక దక్షిణ భారతదేశం చాలా మంచిది, అది మంచిది. ఇది నార్త్ ఇండియా పార్టీ అంటారు, అది కాదు. ఇది భారతీయ జనతా పార్టీ, భారతదేశం పార్టీ.
సార్, చేవెళ్ల ప్రజలు మిమ్మల్ని ఇంత ఆదరించారు సార్, ప్రజలకు ఏమంటారు మీరు, ఓటర్లకు ఏమంటారు?
నేను గెలిచినాక చెప్తాను.
సార్.
కారణాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.